భగవంతుడే, మార్గదర్శకుడు భగవంతుడే, నడిపించేవాడు భగవంతుడే. మరి ఈ విషయం తెలుసుకొని అతని మీద భారం వేసి ఎందుకు బతకట్లేదు మానవుడు? అతనే గతి మనకు చెప్తున్నాడు. గతిర్భర్త ప్రభు సాక్షి నివాస శరణం సోరత్. మరి నీకు నివాసముకు నీకు శరణాగతిని నేనే, మరి నీకు గతియు నేనే, పతియు నేనే, అన్నిటికీ నేనే. మరి నీవు నమ్మడం లేదు అంటే దేవుడు ఉన్నాడా లేడా? మీమాంస, అనుమానం ఉంటే ఎందుకు కనిపించాడు? ఉంటే ఎందుకు కనిపించాడు అంటే చూసే దృష్టి ఉంటే కనిపిస్తాడు కదా. ఒక చిన్న ఆ చిన్న సూది లాంటి సన్నటి వస్తువు ఉంది, ఆ వస్తువు భూమి మీద పడ్డది, పైకి చూస్తే కనిపిస్తుందా? కానీ సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి భగవంతుడు మరి వాయువు కన్నా అతి సూక్ష్మమైన వాడు. గాలి ఉంది, గాలి ఉందని వస్తుందని స్పర్శ తెలుస్తుంది, గాలి ఉంది అనుకుంటున్నాం. అలా అలా వా అలా వాళ్తా ఉంది, అట్లా పోతా ఉంది. దాన్ని చూస్తుంటే రెమ్మలు కొమ్మలు కదులుతూ ఉన్నాయి. కదులుతూ ఉన్నప్పుడు ఓహో గాలి వస్తుంది అని మనసుకి నిదర్శనం ఉంది. ఇక్కడ చూసి గాలి వస్తుంది అని నమ్మకం కలుగుతుంది నీకు. మరి నీలో ఉండి నడిపిస్తున్నాడని నమ్మకం ఎందుకు కలుగుతుంది? నువ్వు నడుస్తున్నావు, చూస్తున్నావు, వింటున్నావు, తింటున్నావు, మాట్లాడుతున్నావు, అన్నీ చేస్తున్నావు. కానీ ఏ శక్తి వల్ల నేను ఇవన్నీ కార్యాలు చేస్తున్నా, ఈ ఫలానా శక్తి వల్లనే నేను ఈ కార్యాలు చేస్తున్నానని నమ్మకం మానవుడికి ఎందుకు రావట్లేదు? ఇదే అజ్ఞానం, అవిద్య. అజ్ఞానేనావృతం జ్ఞానం తేన ముహ్యంతి జంతవా.